ఇది కరీంనగర్ బ్రిడ్జి కింద వర్క్ అయితే చేస్తారు ఇంకాను. ఇది కొత్తది బైపాస్, పాత బైపాస్. ఆ బైపాస్ ఓల్డ్ అయిపోయిందని చెప్పి ఈ బైపాస్ ఇచ్చారు. కరీంనగర్ ఎంట్రన్స్ ఇది, ఈ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి చూపించాను, నాకు ఇక్కడ నుంచి చూపించాను. ఆ బొమ్మలు పడకంటే దగ్గర పెట్టు, అతని దగ్గరికి. అది నేను చెప్పకూడదు, నువ్వు చూపించాను అలాగన్నప్పుడు. ఇదే కరీంనగర్ ఎంట్రన్స్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే ఎదురు సర్కిల్ వస్తుంది, సర్కిల్ నుంచి రైట్ తిరిగిపోతాం డైరెక్ట్ పెద్దపల్లి వెళ్ళే రోడ్డు అది. అలా పెద్దపల్లి వెళ్ళేది మహారాష్ట్రలోకి వెళ్ళి మహారాష్ట్రలో ఎలా వెళ్ళిపోతాం కూడా నాగ్పూర్ వాంజాడు బార్డర్ దాటాక మనం నాగ్పూర్ రోడ్డు ఎగ్దాం సీదా. ఈ సర్కిల్ నుంచి ఈ సర్కిల్ నుంచి మనం రైట్కి వెళ్ళిపోతాం. ఇదే సర్కిల్ చూసారు కదా, ఇలా తీయాల, ఇలా స్టీరింగ్ తిప్పుతాం. సిగ్నల్ వేసుకున్నాం కదా, అలాగా రైట్ తీసుకొని జాగ్రత్త చూసుకోవాలి, అటు ఇటు చూసుకోవాలి. బైకులు చూస్తారు కదా, కార్లు బైకులు ట్రాక్టర్లను లెఫ్ట్ రైట్ అన్నీ చూసుకొని వెళ్ళాలా. ఫుల్ రైట్ అనమాట. ఫుల్ రైట్ తీసుకొని అలా డైరెక్ట్ అలా రైట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్ళిపోద్ది, ఇలాగ వెళ్తే పెద్దపల్లి వెళ్తాం. ఓకేనా బ్రో? ఇంకా మంచి మంచి కంటెంట్ చేస్తే చూపిద్దాము. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చి వైటీఆర్ తంబిరాజు ట్రక్ లాక్స్. ఏ names? Y T R Tambiraju truck vlogs. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే ఇంకా మంచి చూపించాలి అనుకున్నాం, చూపిస్తాం. మీరు ఎక్కువ లైక్ చేసి గంట కొట్టి బెల్ల కొట్టి ఒక మార్క్ లైక్ చేయండి. ఇంకా మంచి మంచి అయితే చూపిద్దాం. ఓకేనా బ్రో? ఎస్, అలా చూపించానా? చాలా బాగుంటుంది గుడి చూడండి. పార్కింగ్ కట్టాను అంతా చూసారు కదా, అదొక మంజూరులో అడిగి చూపించారు అది చూడండి. మొత్తం చాలా చాలా బాగుంటుంది అది, ఎక్సలెంట్గా ఉంటుంది. కొండ మీద రాయి ఉంటుంది, అలాగా తుప్పలు తుప్పలు తక్కువగా ఉంటుంది, రాయి ఎక్కువ ఉంటుంది, రాయి ఎక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడైతే వరంగల్ బైపాస్ నుంచి ఇలా వెళ్తున్నాము. ఇది వరంగల్ బైపాస్.
ఇది పార్కింగ్ అనమాట. డబ్బులకి ఎక్కడ ఏంటన్నది వాపస్ ఎలా వెళ్ళవలసిందే. ఉదయం ఆరు అవుతాయి వెళ్ళలేరట. నాలుగు నుంచి కాళ్ళు మంటకొచ్చి ఆగిపోయి పడుకున్నాను. మనకైతే ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు అయితే అలాగా ఎప్పుడు వెళ్ళినా మాట్లాడరైనా కాంటాక్ట్ స్లోగానే వెళ్ళమంటారు. చూద్దాం ఎంతవరకు వెళ్తామో. సాయంత్రం అయితే దగ్గర మహారాష్ట్ర నాగపూర్ దగ్గరికి వెళ్ళొచ్చు. నాగపూర్లో మళ్ళీ ఆయిల్ డీజిల్ అయి ఫుల్ చేయించుకుంటాం కాబట్టి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే వంట అయితే అయిపోయింది. ఈ వంట చూసుకోండి మీరు. వంట అయితే అయిపోయింది కాబట్టి తిన్నాము. ఇదిగో గిన్నెలు అన్నీ పక్కన పెట్టేసుకున్నాం. మనమైతే స్టార్ట్ అయిపోతున్నాం. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ అయితే చూసి బయలుదేరదాం. మళ్ళీ వీడియోలో మంచిగా కనపడదాం. మంచి మంచిగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయడమే లేటు. ఓకేనా బ్రో? మీరు అంటేనే మాకు ప్రేమ, మీరు ఉండబట్టే మేము ఉన్నాము. ఇంకా డ్రైవింగ్ బాగా చేసుకోవాలి మేము అని కూడా ఆలోచిస్తున్నాం. ఏదైనా సిగ్నల్ వేసుకోవాలా, లెఫ్ట్ సైడ్ చూసుకొని వెళ్తూ ఉండాలా, జాయి జాయి చూసుకొని మిల్లర్లో అలా కార్లు వచ్చేస్తుంటే అయ్యే మెయిన్ మనం కాపాడుకుంటుండాలా. మనమైతే స్టార్ట్ అయిపోయి ఎండ ఫుల్గా ఉంది ఇక్కడ. ఎండ అయితే ఫుల్గా ఉంది, ఎండ చాలా ఫుల్గా ఉంది. అందుకని స్పెట్స్ పెట్టాం, కూలింగ్ స్పెట్స్, ఇవి మామూలు స్పెట్స్ కాదు. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలోనే మేఘాలున్నాయి, మేఘం తాకే కరిగించింది, కరిగే పాక చెట్టే ఉంది, చెట్టులు వాలి చెట్టు, ఈ రాచిలక నువ్వే కావాలి, అనురాగాలు పడే ఉన్నది, కోలాటనా నీ మాటే తోడనా, చూపించనా పువ్వులు నువ్వేనా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఓ మార్క్ చేయండి, టింగ్ టింగ్ మని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోలు విడుదల చేస్తాం, ఇంకా టాప్ గేర్ అయితే ఇస్తాం. ఎనిమిది వచ్చేసింది గేరు, స్పీడ్ వెళ్దాం. అలాగను ప్రస్తుతానికి అయితే నలభై నలభై ఐదు వెళ్తున్నాం. ఓకేనా friends? White hair Thammiraju truck vlogs మర్చిపోకండి. కామెడీగా నవ్వుగా సెలగా ఉండండి. సిస్టర్స్, బ్రదర్స్, మదర్స్ అందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి మీరంతా. ఓకేనా బ్రో? హ్యాపీ.
ఓకే, ఇలా ఉంటాయి రాత్రులు పనులు. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోకి అయితే మాత్రం కన్ఫామ్గా మీరు కష్టపడినందుకని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక మార్క్ వేసి ఒక బెల్ ఐకాన్ కొట్టి ఛానల్ నేమ్ వచ్చి వైకేఆర్ తమ్మిరాజు ట్రక్ లాక్స్. ఓకేనా బ్రో? కన్ఫర్మ్ ఓకేనా? చూసారు కదా ఎంత బోల్ట్ గుచ్చుకుందో. నా మోటో వాళ్ళ నా మోటో వాళ్ళ దగ్గర బోల్ట్ బస్ ఇలా ఉంటుంది. కన్ఫామ్గా మీరు ఏదైనా సరే పక్కన్న ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి లింకు, అందరూ కూడా చూసి ఆనందింటారు. బాధలు ఉంటాయి, సాధలు ఉంటాయి.
ఓకే.
ఫ్రెండ్స్ మనమైతే టైర్ అయితే పంచర్ వేసేసుకున్నాం. టైం వచ్చి పన్నెండు పది నిమిషాలు అవుతుంది. ఓకేనా బ్రో? అయితే ఇంక ఇప్పుడైతే మనం మళ్ళీ బయలుదేరిపోదాం. కృష్ణా ఘాటు టపా టపా చేసాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉంటుంది కష్టం అంటే ఓ పక్కన వర్షం చూస్తున్నారు కదా, చింకులు అంతే, చింకులైనా వరదనే తప్పదు మనం చేసుకోవడం. ఓకే, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Y T R Tammiraju truck vlogs. Very happy. And Kumar Raju గారు, నేను తమ్మిరాజు గారిని. మన భయ్యా ఆప్కా నామ్ క్యా? ఎవరైనా ఉంటే కొంచెం హెల్ప్ చేయండి. మన సంఘం తరపున ఆఫ్ చేసి ఇక్కడ మన వాళ్ళని అయితే పరామర్శించాం. బండి చూస్తున్నారు కదా ఎలా పడిపోయిందో. బ్రేక్ చేసుకొచ్చారట, అక్కడి నుంచి బ్రేక్ చేసుకొస్తే టిప్పర్ వచ్చాడంట. వర్షం ఒకటి పడుతుంది. ఇప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్ అవుతుంది బండి పడిపోయి. మన వాళ్ళు ఎవరు పరామర్శించలేదు. ఇంకా నాగపూర్ ముప్పై కిలోమీటర్లు ఉంది బోర్డు. ఇదిగో ఇక్కడ ఇంకా బోర్డు ఇక్కడ ఉంది, కనపడుతుంది కదా బోర్డు. బోర్డు ఆటలు అలా ఎంత కెమెరా ఎలా చెప్తే సమానంగా పెట్టు, ఇలా రావాలా, నేను ఎలా వచ్చినప్పుడు నువ్వు రావాలి వెనకాల. ఇంకా బోర్డు కనపడుతుంది కదా, ఇలాగ వచ్చేసి రెండు పాపం బ్రేక్ కంట్రోల్ అయితే బండి అయితే పడిపోయింది. భయ ఉదర్సే ఆగే ఆగే ఇద్దరికి తీ ఉదర్సే. మరి మన వాళ్ళకైతే ఎవరైనా స్పందించి కొంచెం హెల్ప్ చేయండి. బాత్ కరోనా
ये हल्के हल्के भैया गाड़ी आ रही, वहाँ से ब्रेक मारा था मैंने, वहाँ से ब्रेक मारी, इस साइड ओवर टेक गाड़ी आ रही, इस साइड एक डंपर खड़ा था, अचानक डंपर आया, उसमें जाके उस साइड और उस साइड गाड़ी जा रही थी, मैं इस साइड से आ रहा था,
हाँ जी, अच्छा अच्छा, उसमें गा, गाड़ी जा रहा है दोनों साइड से। हाँ अच्छा,
पचास स्पीड में था और बस नॉर्मल था।
पचास स्पीड में। अरे अरे यार, कितना लफड़ा हो गया। माल कहाँ का है?
भोपाल हाँ मैं लोग
भोपाल। हाँ अच्छा, भोपाल जा रहे। कहाँ से लोडिंग किया?
बाहर से तिरुपति से।
हाँ तिरुपति से।
तो आराम से थोड़ा हम ज्यादा भी नहीं हमारा
नहीं नहीं, वो सब लोग तो बारिश में है, धीरे धीरे जाते रहता है, इसलिए मैं रात में बारह बजे खड़ा कर दिया। रात में
खड़ा कर दिया।
हम्म, वही प्रॉब्लम है। చాలా ఎలా ఉంటాయి డ్రైవర్ కష్టాలు చూసారు. ఇప్పుడు వర్షం, ఇక్కడ ఏమీ లేవు. వీళ్ళ పరిస్థితి ఏంటి? తింటాకి కూడా ఏంటి? वो खाना मिला, वो खाना बंद करो क्या? वो दिया ना खाने के लिए खाना खाना है।
खाना है।
बारिश आने से वहाँ पे टायर दुकान में बैठ जाओ, ठीक है ना भाई? मालिक का बता दिया लोकेशन सब। अच्छा ఓకేనా ఫ్రెండ్స్, చూసారా వీళ్ళ కష్టాలు? నైట్ పగలు ఇంటికాడ ఏదనుకుంటాం, పిల్లని పిల్లల కాడికి తిరిగి వెళ్తామో వెళ్ళమో తెలదు, ఇలా ఉంటాయి లారీ డ్రైవర్ పరిస్థితులు. బాగా కుమారరావు గారు ఎవరైనా ఉంటే కొంచెం హెల్ప్ చేయండి. ఈ విషయంలో అయితే మీరు కొంచెం హెల్ప్ చేయాలా, స్పందించండి ఎవరైనా ఉంటే ఇక్కడ. ఓకేనా? నేనైతే ఆఫ్ చేసాను, మన బండి వచ్చి అదిగో ఫోర్ సిగ్నల్ వేసి రోడ్డు మీద ఆపి వీళ్ళనైతే పరామర్శించాను. మీరు చెప్పారు కదా ఎక్కడైనా ఎవరైనా కష్టాలు ఉంటే ఆ ఆఫ్ చేసి అడిగి వెళ్ళాలన్నారు మీరు కుమార్ రాజు గారు, అందుకే మీ పేరు పెద్దది వస్తుంది, అందుకే ఆఫ్ చేసాం మన స్టేట్ కాకపోయినా. ఇది నాగపూర్ ఇంకా ముప్పై కిలోమీటర్లు ఉంది, ముప్పై కిలోమీటర్ రూపాయలు జరిగిందండి ఇది. కుమార్ రాజు గారు జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ పక్కన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఓ మార్కు నొక్కండి, ఒక లైక్ వేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చి వైటీఆర్ తమ్మిరాజు ట్రక్ బ్లాగ్స్. చాలా కష్టాలు ఉంటాయి, ఇంతకన్నా మించి కష్టాలు చాలా దారుణంగా పరిస్థితుల్లో ఉంటాయి. భయ్యా దోబి డబల్ డ్రైవరే? अच्छा
नहीं, जब आप वे चला मैंने चला
अच्छा, खलासी। अच्छा, मालिक का कब बता दिया?
बता दिया हमने, सब बता दिया मालिक
क्या बोल रहा है?
तुम्हारे
हाँ हाँ
तुम्हारे
हाँ
और
हम्म।
ये आपने फोटो देखना देखिए ये इधर
क्या तो बात करेगा भैया
अभी हम्म ओके, कुछ नहीं ना ड्राइवर को
कुछ नहीं
ओके, कुछ मिला ना के लिए लिखा ना क्या चाय दिए?
क्या
हाँ
क्या
हाँ मैं जा रहा हूँ। हाँ
आओ आओ
हाँ नहीं, मैं इधर जयपुर जा रहा हूँ।
जयपुर जाओ।
हाँ जयपुर जा रहा हूँ मैं। कोई लेना ना बोलते मैं लेके टेम्पो से लेकर आता हूँ खाने के लिए ना चाय भी
नहीं बस जाओ, हम
मंगवा तो మనం కూడా తిరుగుతాం. చూసారు కదా ఫ్రెండ్స్, గ్లాసు కూడా పగిలిపోయింది.
हाँ
ఇలా ఉంటే డ్రైవర్ పరిస్థితులు చూసుకోండి. ఏం ముట్టుకోలేదు పాపము, అలాగే ఉండిపోయారు. చూడండి లోడు బండి, ఇదంతా లోడు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారో చూడండి. చూసారు కదా, ఎవరు కూడా దయచేసి వర్షం వస్తే ఎవరు కూడా బండి అయితే తోలకండి, తోలి ఇబ్బందులు పడకండి, ఆపేసుకోండి. రాత్రి మేమైతే పన్నెండు గంటల టైర్ పంచర్ అయితే టైర్ పంచర్ వేసుకుని అది కూడా వీడియోలో పెడతాను ఇందులోని. ఏదైనా గట్టికి చక్కగా నిద్ర వస్తే పక్కన హోటల్ కాడ బంకులోనే పెట్టుకోండి, పడుకోండి. ఎవరు ఇబ్బంది పడవద్దు. ఏ ఓనర్ గారు కూడా ఎవరు ఏమనరు, ఎందుకు ఆపేవు ఏంటని అడగరు. వర్షం పడుతుంది కాబట్టి పరిస్థితులు కూడా బాగోలేదు. మీరు ఎవరు కూడా దయచేసి ఏ డ్రైవర్ని ఏ ఓనర్ గారు ఇబ్బంది పెట్టకూడదు, ఓనర్ గారిని ఏ డ్రైవర్ కూడా ఇబ్బంది పెట్టకూడదు. హ్యాపీగా ఉండండి. నచ్చితే డ్యూటీ చేయించుకోండి, నచ్చకపోతే దించండి. డ్రైవర్ అయినా కూడా సరే నచ్చితే డ్యూటీ చేయండి, నచ్చకపోతే దిగిపోండి. ఇందులో అయితే ప్రాబ్లం ఏం లేదు. వెళ్ళాలా చేయాలంటే అవ్వదు. ఈ వర్షాకాలం వర్షం పడుతుంది, చాలా తీవ్రమైంది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. ఇక్కడ తల్లి తండ్రి ఇదంతా అడవి చూడండి, మొత్తం అడవి శుభ్రం మొత్తం. ఇక్కడ ఎవరు వస్తారు వీళ్ళకి? ఓ టీయే కావాలని అడిగాను, టీ వద్దన్నారు, ఏం వద్దన్నారు, అది కూడా మీరు వీడియోలో చూడండి. మీరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. చాయ్ తాగారని ఆపాము, ఆపి టైర్లు కుడితే రాత్రి ఏమో లెఫ్ట్ సైడ్ డమ్మీ టైర్, ఇప్పుడు ఏమో రైట్ సైడ్ హౌసింగ్ టైర్. ఇంకో చూడండి హౌసింగ్ టైర్, ఈ డమ్మీది హౌసింగ్.
కష్టాలు అలా ఉంటాయి. రాత్రి అలాగే బండి అంటే ఇప్పుడు టీ తాగుతా కదా ఆపి టైర్ చెప్తుంటే మరి ఇది మరి దీనికి ఏం గుచ్చుకుందో ఏంటో అనేది ఊడదీయాలో తెలియాలి. అదే మేము రెగ్యులర్ బంకులో కొట్టించే ఆయిల్ ఇగో ఇది, ఈ బంకు, ఈ బంకులో కొట్టిస్తాం. బంకు ఇక్కడ ఇదే రిలయన్స్ బంకు, ఇది రిలయన్స్ బంకు ఇక్కడ జరిగింది. మనమైతే పంచర్ వేసుకున్నాం కాబట్టి పంచర్ వేసుకొని చూద్దాం. లాంగ్ టైర్ గాలి తగ్గింది, మరి ఎందుకు తగ్గింది ఏంటి ఎవరు చూద్దాం. ఫోటో కొట్టా ఫోటో लगा नहीं है तो कैसे सेटिंग कर दिया वाला? हाँ, मालिक का देखना नहीं है, मालिक को देखने से पूरा झगड़ा करता है। क्या दुकान वाला लंगोट नहीं कर रहा है, कैसे हो गया? इसलिए लंगोटा लगाना पड़ता है ना। लंगोट क्या किया हुआ है? नहीं, छोटा लगा दिया, उसमें क्यों नहीं लग रहा है ऊपर में?
वो नहीं लगे।
हाँ
वो
यार, इधर इधर देखो।
लगाया
हाँ
में चलाएंगे।
हाँ हाँ हाँ, चलो हाँ, नीचे करो। यहाँ फंस गया क्या यार? చూసారు కదా, ఇలా చూసారు చూడండి, అలా ముక్కు ముక్కలు అయిపోయింది ఇది. పూర్తిగా పని చేయకుండా పోయింది. చేస్తే క్యా కరేగా మాలూమ్ नहीं. ఏం చేసేది లేదు ఇంకా. డ్రైవర్ల పరిస్థితులు ఉంటే పక్కన వర్షం, వర్షం చూడండి, ఇదిగో ఇలా చూడండి, ఇంకో పక్క వర్షం, అలా ఉంటుంది పరిస్థితులు. చూద్దాం ఇంకా ఎంతవరకు ఏం జరుగుతుంది. ఓకే, మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ చేసుకోండి. Like your Thammiraju truck vlogs. ఒక టైర్ అనుకున్నాం కదా, ఇది కూడా టైర్ ఓనర్ గారు అయితే బటన్ తిప్పేయమన్నారు, ఇది కూడా ఓడదీసేసామా. ఇదైతే ట్యూబ్ అయితే పని చేయదంట, కొత్త ట్యూబ్ అయితే కొనాలంట. అయ్యా ట్యూబ్ కిత్నా? బారह सौ रुपये. लंगोटा हाँ सौ सौ दोनों के कितना होता है?
ढाई सौ ढाई सौ।
काम का काम का भैया।
हॉस्पिटल का।
हाँ వర్షం సార్, వర్షం అండి, నిన్న మధ్యాహ్నం నుంచి వర్షం అండి సార్. ఉందండి. రోడ్డు మీద చేస్తున్నాడు సార్. ఫోటో కూడా పెట్టింది చూడండి, రెండు కూడా తీసి. సార్ కాదండి, బండి ఏ రెండు వందల తుక్కు కూడా లేదండి, బండి నడుపు పన్నెండు వందలు తెచ్చుకోనండి. మన పాత భయ్యా दोनों की लेने से कितना? दो पीस हाँ कम नहीं ఏంటండి? కొత్త नया सूप है ना तो पुराना वाला? हाँ కొత్త సార్.
सारे।
हाँ? అలాగే సార్, అలాగే సార్. ఓనర్ గారు అయితే కొత్త సూప్ వేసుకోండి, ఇంకా చేసేదే ఉందన్నారు. ముక్క ముక్కలు అయిపోయింది. ఇదిగో ముక్క ముక్కలు ముక్క ముక్కలు ముక్క ముక్కలు ముక్క ముక్కలు ఇదిగో ఇదిగో ముక్క ముక్కల కింద రెండు ముక్కలు అయిపోతే ఇంకా ఏమవుతుంది? రెండు కొనాలి, రెండు కొనాలా, బంగట్ట కొనాలి, రెండు కొనాలి. ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి కంపెనీస్ చూడాలన్నా లైక్ చేయండి కన్ఫామ్గా. లారీ డ్రైవర్లు బాధలు లాగా ఉంటాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మారుతుంది పక్కగా. వైట్ ఎయిర్ తమిళ ట్రక్ లాక్స్ మర్చిపోవద్దు. మరీ మరీ ఎంతకి ఇన్నిసార్లు కోరుకుంటున్నాం. మా కుమార్ రాజు గారి గురించి అయినా సరే డ్రైవర్స్ అందరూ కూడా ఫాలో అనేది అవ్వండి కన్ఫామ్గా. ఓకేనా ఫ్రెండ్స్? పదిహేడు వందలు అయ్యింది బిల్లు టోటల్ పదిహేడు వందలు మొత్తం. మనోడికి ఇచ్చింది పదహారు వందలు టోటల్.
सत्रह सौ
अरे यार सोलह सौ पकड़ मालिक को देखे थे, वही बोल रहे हैं सौ रुपये मेरा से विश्वास कर दो, मालिक के पास छोड़ दो सुबह सुबह।
सोलह सौ नहीं, वो मालिक देखा थे।
क्या माँ सत्रह सौ में हाँ सुबह में क्या से विश्वास करना, सोलह सौ देखो,
ए कोई नहीं का टाइम ले ले। सोलह सौ नहीं, सत्रह सौ रुपया।
हाँ सत्रह सौ लिखा है। ओके.